ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో కన్యరాశివారికి 19, 20, 21 తేదీల కాలం మొత్తం ఒక ప్రత్యేకమైన మార్పుల దశగా, ఆలోచనల్లో స్పష్టత పెరిగే సమయంగా, జీవితంలోని అనేక విషయాలు ఒక్కొక్కటిగా సరైన దారిలోకి వస్తున్నాయని అనిపించే విధంగా సాగుతుంది. ఈ 3 రోజుల్లో మీరు గతంలో తీసుకున్న నిర్ణయాలు, చేసిన కృషి, చూపిన ఓర్పు అన్నీ కూడా ఇప్పుడు ఫలితాల రూపంలో కనిపించడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా 19వ తేదీ మీకు మానసికంగా చాలా బలాన్నిచ్చే రోజు. పని విషయంలో మీరు ఎంత కష్టపడుతున్నారో పై అధికారులకు లేదా పెద్దలకు స్పష్టంగా అర్థమయ్యే పరిస్థితులు ఏర్పడతాయి. ఆఫీసులో బాధ్యతలు పెరిగినా వాటిని మీరు సమర్థంగా నిర్వహించగలుగుతారు. కొంతకాలంగా నిలిచిపోయిన పనులు తిరిగి ముందుకు కదలడం వల్ల మీలో నమ్మకం పెరుగుతుంది. ఆర్థికంగా ఈరోజు జాగ్రత్త అవసరమున్నా, అవసరమైన ఖర్చులు చేసినా కూడా భవిష్యత్తుకు ఉపయోగపడే పెట్టుబడులపై ఆలోచన చేస్తారు. కుటుంబ విషయాల్లో మీ మాటకు విలువ పెరుగుతుంది. పెద్దలతో చర్చలు సానుకూలంగా ముగుస్తాయి. 20వ తేదీకొచ్చేసరికి మీలోని విశ్లేషణాత్మక శక్తి మరింత పెరుగుతుంది. చిన్న విషయాలను కూడా లోతుగా ఆలోచించే మీ స్వభావం ఈరోజు మీకు లాభాన్నిస్తుంది. ఉద్యోగంలో కొత్త బాధ్యత లేదా కొత్త అవకాశం గురించి చర్చలు జరిగే సూచనలున్నాయి. వ్యాపారస్తులకు ఇది లాభసాటి రోజు. ముఖ్యంగా గతంలో చేసిన ఒప్పందాల వల్ల మంచి ఫలితాలు రావచ్చు. ఆర్థికంగా ఆదాయం వచ్చే మార్గాలు పెరుగుతాయి, కానీ ఖర్చుల విషయంలో నియంత్రణ అవసరం. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారు భాగస్వామితో మరింత స్పష్టంగా మాట్లాడితే అపోహలు తొలగిపోతాయి. వివాహితులకు దాంపత్య జీవితం ప్రశాంతంగా సాగుతుంది. ఒకరికొకరు అర్థం చేసుకునే ప్రయత్నం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా చిన్న చిన్న సమస్యలు కనిపించినా అవి పెద్దగా ఇబ్బంది పెట్టవు. అయితే ఆహారం మరియు నిద్రపై శ్రద్ధ పెట్టడం మంచిది. 21వ తేదీ మీకొక నిర్ణయాత్మకమైన రోజు. చాలా రోజులుగా మీ మనసులో ఉన్న సందేహాలకు సమాధానాలు లభించే అవకాశం ఉంది. పని విషయంలో అయినా వ్యక్తిగత జీవితంలో అయినా మీరొక స్పష్టమైన నిర్ణయానికి రావచ్చు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాలు భవిష్యత్తులో మంచి మార్పులకు దారితీస్తాయి. విద్యార్థులకు చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. పరీక్షల లేదా ఇంటర్వ్యూల విషయంలో శుభవార్త వినే అవకాశాలున్నాయి. కుటుంబంలో శుభకార్యాల గురించి చర్చలు మొదలయ్యే సూచనలున్నాయి. సామాజికంగా మీ గౌరవం పెరుగుతుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మొత్తంగా ఈ 3 రోజులు కన్యరాశివారికి క్రమశిక్షణ, ఓర్పు, తెలివైన ఆలోచనలతో ముందుకు సాగితే మంచి ఫలితాలిచ్చే కాలంగా ఉంటుంది. మీరు చేసే ప్రతి పని నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు వెళ్లేలా ఉంటుంది. భవిష్యత్తుపై ఆశలు పెరుగుతాయి. మీ జీవితంలో ఒక కొత్త విశ్వాసం, కొత్త ఉత్సాహం మొదలయ్యే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి.
కన్యరాశివారికి 19, 20, 21 తేదీలు కేవలం సాధారణ రోజులు కాకుండా మీ జీవిత ప్రయాణంలో ఒక లోతైన ఆలోచనా దశను సూచించే రోజులుగా మారతాయి. ఈ సమయంలో మీరు మీ గతాన్ని ఒకసారి తిరిగి చూసుకునే అవకాశముంటుంది. చేసిన తప్పులు, సాధించిన విజయాలు రెండింటినీ సమంగా విశ్లేషించుకునే మనస్తత్వం మీలో ఏర్పడుతుంది. దీనివల్ల భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా, తెలివిగా అడుగులు వేయగలుగుతారు. ముఖ్యంగా 19వ తేదీ నుండి మీలోని అంతర్గత శక్తి మేల్కొంటుంది. ఇతరులు గమనించకపోయినా మీరు చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా రాబోయే రోజుల్లో పెద్ద ఫలితాలను ఇచ్చే బీజంగా మారుతుంది. ఉద్యోగం చేస్తున్న వారికి సహోద్యోగులతో సంబంధాలు మెరుగుపడతాయి. కొంతకాలంగా ఉన్న మనస్పర్ధలు తొలగిపోతాయి. మీ పనితీరును చూసి కొద్దిమంది మీ సలహాలను కూడా కోరే పరిస్థితి వస్తుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు కొత్త ఆలోచనలను అమలు చేయాలనే తపన పెరుగుతుంది. అయితే తొందరపాటు నిర్ణయాల కన్నా ఆలోచించి వేసే అడుగులే ఎక్కువ లాభాన్నిస్తాయని ఈ కాలం స్పష్టంగా తెలియజేస్తుంది. 20వ తేదీనాడు ఆర్థిక విషయాలు మీ దృష్టిని ఎక్కువగా ఆకర్షిస్తాయి. ఆదాయం పెరిగే అవకాశాలు ఉన్నప్పటికీ అనవసర ఖర్చులు కూడా అదే స్థాయిలో రావచ్చు. కాబట్టి సమతుల్యత చాలా అవసరం. ఈ రోజు మీరు చేసే ప్రణాళికలు, బడ్జెట్ నిర్ణయాలు రాబోయే నెలలకు దిశానిర్దేశం చేస్తాయి. కుటుంబ వాతావరణం ఈ రోజుల్లో మిశ్రమంగా ఉన్నా మీ సహనం వల్ల చిన్న సమస్యలు పెద్దవిలా మారకుండా మీరు నియంత్రించగలుగుతారు. తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్యంపై కొంత శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంటుంది. వారితో గడిపే సమయం మీకు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. ప్రేమ విషయంలో ఉన్నవారికి ఈ 3 రోజులు నిజాయితీకి పరీక్షగా నిలుస్తాయి. మనసులోని మాటలను దాచకుండా చెప్పగలిగితే సంబంధం మరింత బలపడుతుంది. లేకపోతే చిన్న అపార్థాలు చోటు చేసుకునే అవకాశం ఉంటుంది. 21వ తేదీకి వచ్చేసరికి మీలో ఒక కొత్త ధైర్యం కనిపిస్తుంది. గతంలో భయపడి వదిలేసిన పనిని మళ్లీ మొదలుపెట్టాలనే ఆలోచన వస్తుంది. ఇది మీ జీవితానికి ఒక కొత్త మలుపు కావచ్చు. విద్యార్థులకు ఈ కాలం చాలా కీలకం. చదువులో క్రమశిక్షణ పాటిస్తే మంచి ఫలితాలు సాధించే అవకాశం ఉంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక అలసటను తేలికగా తీసుకోకుండా ధ్యానం, ప్రార్థన లేదా నడక వంటి అలవాట్లు అలవర్చుకుంటే మంచి ఫలితం ఉంటుంది. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు కన్యరాశివారికి నెమ్మదిగా కాని బలంగా ముందుకు తీసుకెళ్లే రోజులు. మీరు చూపే ఓర్పు, క్రమశిక్షణ, నిజాయితీ ఇవన్నీ కలిసి మీ జీవితంలో స్థిరత్వాన్ని తీసుకువచ్చేలా చేస్తాయి. ఈ 3 రోజుల్లో మీరు వేసే ప్రతి చిన్న అడుగు కూడా రాబోయే కాలంలో పెద్ద విజయంగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.
డిసెంబర్ నెలలో కన్యరాశివారికి 19, 20, 21 తేదీలు అంతర్గతంగా మిమ్మల్ని మలిచే రోజులుగా ఉంటాయి. బయటకు పెద్దగా మార్పులు కనిపించకపోయినా లోపల మాత్రం ఆలోచనల పరంగా, నిర్ణయాల పరంగా ఒక పరిపక్వత ఏర్పడుతుంది. ఈ రోజుల్లో మీరు అనవసరమైన ఆందోళనలను తగ్గించుకుని అవసరమైన విషయాలపైనే దృష్టి పెట్టడం నేర్చుకుంటారు. దీనివల్ల మీ మనసు క్రమంగా ప్రశాంతత వైపు మళ్లుతుంది. ముఖ్యంగా 19వ తేదీ మీకు ఆత్మపరిశీలనకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితంలో ఎవరు నిజంగా మీకు తోడుగా ఉన్నారు, ఎవరు స్వార్థంతో దగ్గరయ్యారు అనే విషయాలు స్పష్టంగా అర్థమవుతాయి. ఈ అవగాహన భవిష్యత్తులో మీ సంబంధాలను మరింత జాగ్రత్తగా నిర్మించుకునేందుకు సహాయపడుతుంది.
ఉద్యోగరంగంలో ఉన్నవారికి ఈ సమయంలో పనిభారం కొంత పెరిగినట్టు అనిపించినా అదే మీకు గుర్తింపు తీసుకొచ్చే మార్గంగా మారుతుంది. మీరు చేసిన కృషి ఆలస్యమైనా తప్పకుండా ఫలిస్తుంది అనే నమ్మకం బలపడుతుంది. 20వ తేదీనాడు మీ మాటకు, మీ ఆలోచనలకు విలువ పెరుగుతుంది. సమావేశాల్లో అయినా, కుటుంబ చర్చల్లో అయినా మీరు చెప్పే మాటలు ఇతరులపై ప్రభావం చూపుతాయి. దీనివల్ల మీరు బాధ్యతాయుతమైన పాత్రను పోషించాల్సి వస్తుంది. ఆర్థికంగా ఈరోజు చిన్న లాభాలు, ఊహించని ఆదాయ సూచనలు కనిపిస్తాయి. అయితే వెంటనే ఖర్చు చేయాలనే ఆలోచనను నియంత్రించగలిగితే ఆ డబ్బు భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. వ్యాపారంలో ఉన్నవారు కొత్త ఒప్పందాల విషయంలో తొందరపడకుండా నిబంధనలను పూర్తిగా చదివి నిర్ణయం తీసుకోవడం చాలా మంచిది. ఎందుకంటే ఈ సమయంలో చేసిన చిన్న పొరపాటు కూడా తరువాత తలనొప్పిగా మారే అవకాశం ఉంటుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవాలని సూచిస్తున్నాయి. చిన్న మాట కూడా పెద్ద అర్థాన్ని తీసుకునే పరిస్థితి ఉండవచ్చు కాబట్టి సహనం, సున్నితత్వం చాలా అవసరం. 21వ తేదీకి వచ్చేసరికి మీలోని ఆత్మవిశ్వాసం స్పష్టంగా బయటపడుతుంది. మీరు ఇప్పటివరకు వెనుకబడ్డారని అనుకున్న విషయాల్లో కూడా మళ్లీ ప్రయత్నించాలనే ఉత్సాహం కలుగుతుంది. ఈ రోజు మీరు తీసుకునే నిర్ణయాలు దీర్ఘకాలంలో మంచి మార్పులకు బీజం వేస్తాయి. కుటుంబపరంగా శుభవార్తలు వినే అవకాశం ఉంది. ఇంట్లో ఆనందకరమైన వాతావరణం నెలకొంటుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. విద్యార్థులకు ఈ 3 రోజులు చదువులో స్థిరత్వాన్ని ఇస్తాయి. ఏకాగ్రత పెరుగుతుంది. గురువుల సహకారం లభిస్తుంది. ఆరోగ్యపరంగా శరీరం కంటే మనసుకు ఎక్కువ విశ్రాంతి అవసరమవుతుంది. కాబట్టి అనవసరమైన ఆలోచనలను పక్కన పెట్టి మీకు నచ్చిన పనులు చేయడం చాలా మంచిది. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు కన్యరాశివారికి ఓర్పు, క్రమశిక్షణ, లోతైన ఆలోచనలతో ముందుకు సాగితే జీవితంలో స్థిరమైన విజయాలను అందించే రోజులుగా నిలుస్తాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రతి చిన్న మార్పు కూడా రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని మరింత సమతుల్యంగా
డిసెంబర్ నెలలో కన్యరాశి వారికి 19, 20, 21 తేదీలు మీ జీవితంలో ఒక నిశ్శబ్దమైన కానీ శక్తివంతమైన మార్పు కాలంగా పనిచేస్తాయి. ఈ రోజుల్లో మీరు బయట ప్రపంచంతో పోలిస్తే మీ అంతర్గత ప్రపంచంతో ఎక్కువగా సంభాషించుకునే పరిస్థితి ఏర్పడుతుంది. గతంలో మీరు ఎందుకు కొన్ని అవకాశాలను కోల్పోయారు, ఎందుకు కొన్ని నిర్ణయాలు ఆలస్యంగా తీసుకున్నారు అనే విషయాలపై మీకు స్పష్టత రావడం మొదలవుతుంది. ఇది బాధను కలిగించడానికి కాదు, భవిష్యత్తులో అదే తప్పులు మళ్లీ జరగకుండా జాగ్రత్తపడే జ్ఞానాన్ని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా 19వ తేదీ నాడు మీరు చేసే ప్రతి పని నెమ్మదిగా సాగినా దాని వెనుక ఉన్న క్రమశిక్షణ, నిబద్ధత మీకు ప్రత్యేక గుర్తింపును తీసుకువస్తాయి. కొంతమంది మీపై అనవసరంగా విమర్శలు చేసినా వాటిని పట్టించుకోకుండా ముందుకు సాగితే చివరికి అదే వ్యక్తులు మీ పనిని ప్రశంసించే పరిస్థితి వస్తుంది.
ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో బదిలీ, పదోన్నతి లేదా కొత్త బాధ్యతల గురించి ఆలోచనలు మొదలవుతాయి. తక్షణ ఫలితం కనిపించకపోయినా లోపలే మంచి సంకేతాలు పనిచేస్తుంటాయి. 20వ తేదీ నాడు కుటుంబ బాధ్యతలు మీపై ఎక్కువగా పడవచ్చు. ఇంట్లో పెద్దల మాట వినడం, వారి అవసరాలను గమనించడం వల్ల మీరు కొంత అలసటను అనుభవించినా అదే మీకు మానసిక తృప్తిని కూడా ఇస్తుంది. ఆర్థికంగా ఈరోజు మీరు గతంలో చేసిన పొదుపులు లేదా పెట్టుబడుల విలువను గుర్తించే అవకాశముంది. డబ్బును ఎలా నిర్వహించాలి అనే విషయంలో మీకొక కొత్త అవగాహన కలుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్నవారు ఈ రోజుల్లో నెమ్మదిగా అయినా స్థిరంగా ముందుకు వెళ్లే వ్యూహాన్ని ఎంచుకుంటే మంచిది. త్వరగా లాభం రావాలని తీసుకునే నిర్ణయాలు మాత్రం ఆశించిన ఫలితాన్ని ఇవ్వకపోవచ్చు. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ 3 రోజులు భావోద్వేగాల పరంగా చాలా సున్నితమైనవి. మీ మాటలు భాగస్వామిని గాయపరచకుండా జాగ్రత్తగా మాట్లాడితే సంబంధం మరింత బలపడుతుంది. గతంలో ఉన్న అపార్థాలు క్రమంగా తొలగిపోయే అవకాశముంది. 21వ తేదీకి వచ్చేసరికి మీలో ఒక కొత్త స్థిరత్వం కనిపిస్తుంది. మీరు ఏ పని చేసినా అది సరైనదే అనే నమ్మకం మీలో బలపడుతుంది. ఈ ఆత్మవిశ్వాసం మీ నిర్ణయాలను మరింత దృఢంగా మారుస్తుంది. విద్యార్థులకు ఈ కాలం కష్టపడి చదివితే తప్పకుండా ఫలితం వస్తుందని నమ్మకం కలిగించే రోజులు. చదువులో చిన్న విరామాలు తీసుకుంటూ ముందుకు సాగితే ఒత్తిడి తగ్గుతుంది. ఆరోగ్యపరంగా దీర్ఘకాలంగా నిర్లక్ష్యం చేసిన చిన్న సమస్యలు ఈ రోజుల్లో గుర్తుకు రావచ్చు. వెంటనే జాగ్రత్త తీసుకుంటే అవి పెద్ద సమస్యలుగా మారకుండా నివారించవచ్చు. మొత్తంగా డిసెంబర్ 19, 20, 21 తేదీలు కన్యరాశి వారికి ఆత్మవిశ్లేషణ, క్రమశిక్షణ, బాధ్యతల ద్వారా జీవితం పట్ల ఒక కొత్త దృష్టికోణాన్ని ఇచ్చే రోజులుగా నిలుస్తాయి. మీరు ఈ సమయంలో చూపే సహనం, నిశ్చయబద్ధత, నిజాయితీ ఇవన్నీ కలిసి రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని మరింత స్థిరంగా, భద్రంగా, సంతృప్తిగా మార్చే బలమైన పునాదిగా మారతాయని నిస్సందేహంగా చెప్పవచ్చు.